కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు మొత్తం రాష్ట్రంలో ఎక్కడా లేని సమస్యలన్నీ పక్కన పెడితే ఈ రోజున ఈ సమస్య ఎక్కువైపోయింది. అమ్మ వీణ, మీకు చెప్పేది ఏంటంటే, ఈరోజు ఈరోజు నుంచి ఒక వారం రోజులు, ఒక పది రోజులు నీ గురించి ఒక హాట్ టాపిక్గా నడుస్తుంది. తర్వాత నిన్ను ప్రతి ఒక్కరూ పదకొండవ రోజు నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఇతను వద్దనుకుంటున్నావు కాబట్టి, అంటే మీ వీడియోలో చాటింగ్ చూస్తే ఇద్దరికి క్లోజ్నెస్ ఉందని చెప్పనే తెలుస్తుంది. ఏదో మీ ఇద్దరికి చెడు ఉంటుంది, నాలాంటి కేఎన్ఎఫ్ లాంటి వాడికి ఎవడికో చెప్పును ఉంటావు, చెప్పుకుంటే వాడేమన్నా హామీ ఇస్తాడంటే అతను ఎమ్మెల్యే కాబట్టి సరే ఇదేదో వైసీపీ దృష్టికి తీసుకెళ్తానో లేదంటే సాక్షి మీడియా తీసుకెళ్తేనో నీకు వెంటనే పని అవుతుంది, జస్ట్ ఒక స్క్రోలింగ్ రాగానే నీకు ఎమ్మెల్యే కాళ్ళబేరానికి వచ్చేస్తాడు అని చెప్పి నీకు ఎవడో ఒక ఏదో సలహా, గుడిసెట్టి సలహా ఇచ్చి ఉంటాడు. అలాంటి గుడిసెట్టోడు మాటలు వినే ముందు కొంచెం ఆలోచించుకోవాలి ప్రతి ఒక్క ఆడపిల్ల. ఏంటంటే ఏమైంది ఈరోజు, మా అయితే ఎమ్మెల్యే సస్పెండ్ అవుతాడు, అతను పార్టీ నుంచి సస్పెండ్ అవుతాడు, ఎమ్మెల్యేగా కూడా సస్పెండ్ అవడు. రేపు ఈ మూడు సంవత్సరాలు కూడా జనాల్లో పనిచేసుకుంటే, అతను పనిచేస్తే నెక్స్ట్ ఎమ్మెల్యే గెలుస్తాడు, లేదంటే ఓడిపోతాడు. అతను నెల నెల పింఛన్ రూపంలో డబ్బు వస్తుంది, కొన్ని ఎలివెన్సెస్ ఉంటాయి, అవన్నీ కూడా ఒక ఎమ్మెల్యేగా, మాజీ ఎమ్మెల్యేగా కూడా అనుభవిస్తాడు. అంతకుమించి ఏమైనా ఉంటుందా? కానీ రేపొద్దున నీ జీవితమే అందపాతాళ లోకానికి వెళ్ళిపోద్ది. ఏ విధంగా అంటారేమో, నీకు పిల్ల పిల్లోడు అన్నట్టున్నారు. రేపు మీ పిల్లాడు ఎన్ని ఇబ్బందులకు గురవుతాడు, మీరు ఇబ్బంది ఎన్ని ఇబ్బందులకు గురవుతారు. రేపు మీరు బయటికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని వీణ అనరు, మీ పేరు మర్చిపోయి ఆ ఎమ్మెల్యే శ్రీధర్ తాలూకా ఈవిడేనంట, మొన్న ఇష్యూ చేసింది ఈవిడే కదా అని చెప్పి నీకు ఒక స్టాంప్ వేస్తారు. ఈరోజు నీ పది రోజుల తర్వాత టాపిక్ మర్చిపోతారు నీది కూడా, నిన్ను ఎవడు పట్టించుకునేవాడు కూడా ఉండడు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు నీ గురించి ఒక స్టేట్మెంట్ ఇచ్చినా కానీ రేపొద్దున ఆయనే మిమ్మల్ని పట్టించుకోడు. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఆడపిల్లల రాజకీయాలు చేయింది అందుకే. మా machilipatnamలో కూడా ఒక సూసైడ్ కేసు రీసెంట్గా ఒక రెండు పార్టీల మధ్య జరిగితే దాన్ని పార్టీ ఇష్యూ చేశారు వైసీపీ వాళ్ళు కూడా. నేను అప్పుడే చెప్పా, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చెప్పా, నా దాంట్లో స్టేట్మెంట్స్ కూడా ఉంటాయి. అమ్మా నీకు ఈ నాలుగు రోజులు ఈ కోనా గజనిగాడు వచ్చినా, కుల రవీంద్రరావు వచ్చినా, పేర్ని నాని గారు వచ్చినా, పేర్ని కిట్టు వచ్చినా, ఎవడొచ్చినా కానీ నీకు ఈ నాలుగు రోజులేనమ్మా, తర్వాత నీ వైపు కూడా ఎవడో చూడరంటే ఈరోజు నా కుటుంబం ఎక్కడుందో కూడా తెలియని పరిస్థితి. అలా చూసుకుంటే చాలా కుటుంబాలు ఉన్నాయి ఆడపిల్లల్ని అడ్డం పెట్టి రాజకీయాలు చేసిన తర్వాత ఎవడు చూసినా ఎవడిని పట్టించుకోడు, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున తాత్కాలికంగా అతని మీద ఒక మచ్చ చేసి ఉండొచ్చు, లేకపోతే తాత్కాలికంగా అతను రోడ్డు మీదకి వచ్చి ఉండొచ్చు. కానీ రేపు రేపటి రోజున ఎవరికి ఇది ఇబ్బంది అంటే నీకే.
ఇదే విషయం పైన నీకు ఒకసారి నచ్చ చెప్దాం అన్న ఉద్దేశంతో నీ నెంబర్ కూడా తీసుకున్నాం. కానీ మీ ఫోన్ అప్పుడప్పుడు స్విచ్ ఆఫ్ వస్తుంది. మీడియా వాళ్ళ ద్వారా అడిగి తీసుకున్నాను. కుదిరితే కనుక ఒకసారి ఫోన్ చేయమ్మ కేఎన్ఎఫ్కి, అర్థమయ్యేలా చెప్తాను నీకు కూడా. అనవసరంగా ఇది చించుకోకుండా లాక్కోకుండా మీ ఇద్దరు కూర్చుంటే సెటిల్ అయిపోయే ఇష్యూ అనుకుంటున్నాను నేను. అలాంటిది ఇద్దరు మాట్లాడుకుంటే మూడో వ్యక్తి ఒకటి రాడు. ఎవడో మూడో వ్యక్తి కనుక ఎప్పుడైతే కనుక ఒక రిలేషన్షిప్లోకి, అది ఏ రిలేషన్షిప్ అయినా దూరాడో అప్పుడే ఇలాంటివన్నీ స్టార్ట్ అవుతాయి అని చెప్పి ప్రతి ఒక్క మహిళ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని, చాలా జాగ్రత్తగా మలుచుకోవాలని. ఎప్పుడు కూడా మీరు మీరు ఒక రిలేషన్షిప్లో ఉన్నప్పుడు మూడో వ్యక్తిని రా రానియొద్దని చెప్పని ప్రతి ఒక్క మహిళకి తెలియజేస్తున్నాను. Thank you.